నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము ఏకోన నవతితమః సర్గః, ఎనభై తొమ్మిదవ సర్గ. భరతుడు సేనాసమేతుడై గంగను దాటి భరద్వాజ ఆశ్రమమునకు వెళ్ళుట. ఉష్య రాత్రిం తు తత్రైవ గంగాకూలే స రాఘవః భరతః కాల్యముత్థాయ శత్రుఘ్నమిదమబ్రవీత్. భరతుడు ఆ రాత్రి ఆ గంగా తీరమునందే నివసించి మరునాడు ప్రాతఃకాలమున లేచి శత్రుఘ్నునితో ఇట్లు పలికెను. శత్రుఘ్నోత్తిష్ఠ కిం శేషే నిషాదాధిపతిం గుహం శీఘ్రమానయ భద్రం తే తారయిష్యతి వాహినీం. ఓ శత్రుఘ్నా, ఇంకా నిద్రించుచున్నావేమి? లెమ్ము, నీకు భద్రమగుగాక. నిషాదుల ప్రభువైన గుహుని శీఘ్రముగా తీసుకుని రమ్ము, అతడు మన సేనను దాటించును. జాగర్మినాహం స్వపిమి తమేవార్యం విచింతయన్ ఇత్యేవమబ్రవీద్భ్రాతా శత్రుఘ్నోపి ప్రచోదితః. భరతుడు ఈ విధముగా ప్రేరేపింపగా సోదరుడైన శత్రుఘ్నుడు ఇట్లు పలికెను. పూజ్యుడైన రాముని గూర్చి ఆలోచించుచు నేను మేల్కొనియే ఉన్నాను, నిద్రించుటలేదు. ఇతి సంపదతోరేవమన్యోన్యం నరసింహయోః ఆగమ్య ప్రాంజలిః కాలే గుహో భరతమబ్రవీత్. పురుషశ్రేష్ఠులైన ఆ భరత శత్రుఘ్నులు ఈ విధముగా పరస్పరము మాటలాడుకొనుచుండగా గుహుడు తగిన సమయమునందు వచ్చి నమస్కరించుచు భరతునితో ఇట్లు పలికెను. కచ్చిత్ సుఖం నదీ తీరే వాత్సీః కాకుత్స్థ శర్వరీం కచ్చిత్తే సహ సైన్యస్య తావత్సర్వమనామయం. ఓ భరతుడా, నదీ తీరమునందు రాత్రి నీ నివాసము సుఖకరముగా ఉన్నది కదా. సైన్య సహితుడవైన నీకు ఎట్టి బాధలు కలుగలేదు కదా.
గుహస్య వచనం శ్రుత్వా తత్తు స్నేహాదుదీరితం రామస్యానువశో వాక్యం భరతోపి మదబ్రవీత్. రామునికి వశవర్తి అయిన భరతుడు స్నేహపూర్వకముగా పలికిన గుహుని మాటలు విని ఇట్లు పలికెను. సుఖానః శర్వరీ రాజన్ పూజితాశ్చాపి తే వయం గంగాం తు నౌభిర్బహ్వీభిర్దాశాః సంతారయంతు నః. ఓ గుహుడా, రాత్రి మాకు సుఖముగా గడచినది. నీవు మమ్ములను అనేక విధములుగా పూజించితివి. ఇప్పుడు అనేకములైన ఓడలపై మమ్ము గంగను దాటించుటకు నీ భృత్యులను ఆజ్ఞాపించుము. తతో గుహ సంత్వరితం శ్రుత్వా భరత శాసనం ప్రతి ప్రవిశ్య నగరం తం జ్ఞాతి జనమబ్రవీత్. మిక్కిలి తొందరను సూచించుచున్న ఆ భరత ఆజ్ఞను విని గుహుడు నగరములోనికి వెళ్లి తన బంధుజనముతో ఇట్లు పలికెను. ఉత్తిష్ఠత ప్రబుధ్యధ్వం భద్రమస్తు చ వస్సదా నావః సమనుకర్షధ్వం తారయిష్యామ వాహినీం. మేల్కొనండి, లేవండి, మీకందరకును ఎల్లప్పుడునూ క్షేమమగుగాక. ఓడలను లాగుకొని తీసుకుని రండి, సైన్యమును గంగ దాటించెదము. తే తథోక్తాః సముత్థాయ త్వరితా రాజశాసనాత్ పంచనావాం శతాన్యాసు సమానిన్యుః సమంతతః. గుహుని మాటలు విని వారు రాజాజ్ఞచే తొందరపడుచూ వెంటనే పలు మూలల నుండి ఐదు వందల ఓడలను తీసుకొని వచ్చిరి. అన్యాః స్వస్తిక విజ్ఞేయా మహాఘంటాధరావరాః శోభమానాః పతాకాభిర్యుక్తవాతాః సుసంహతాః. స్వస్తికములు అను పేరుగల శ్రేష్టమైన మరికొన్ని ఓడలను కూడా తీసుకొని వచ్చిరి. వాటికి పెద్ద పెద్ద గంటలు కట్టి ఉండెను. వాయువునకు అనుకూలముగా నడచు ఆ ఓడలు చిన్న జెండాలతో ప్రకాశించుచుండెను. వాటి బంధములు దృఢముగా ఉండెను. తతః స్వస్తిక విజ్ఞేయాం పాండుకంబళ సంవృతాం సనందిఘోషాం కళ్యాణీం గుహో నావముపాహరత్. పిమ్మట గుహుడు స్వయముగా తెల్లని కంబళులతో కప్పిన మంగళప్రదమైన ఆనందకరమైన ధ్వనికల స్వస్తికము అను ఓడను తీసుకుని వచ్చెను. తామారురోహ భరత శత్రుఘ్నశ్చ మహాబలః కౌసల్యా చ సుమిత్రా చ యాశ్చాన్యా రాజయోషితః పురోహితశ్చ తత్పూర్వం గురవో బ్రాహ్మణాశ్చ యే అనంతరం రాజదారాస్తథైవ శకటాపణాః. ముందుగా వశిష్ఠుడు పూజ్యులైన బ్రాహ్మణులు ఆ ఓడను ఎక్కిరి. భరతుడు, శత్రుఘ్నుడు, కౌసల్య, సుమిత్ర ఇతర రాజస్త్రీలు ఎక్కిన పిమ్మట రాజభార్యలు బండ్లు అంగళ్ళు ఎక్కినవి. ఆవాసమాదీపయతాం తీర్థం చాప్యవగాహతాం భాండాని చాదదానానాం ఘోషస్త్రిదివమస్పృశత్. అప్పుడు కొందరు తాము విడిది చేసిన స్థానములను కాల్చివేయుచుండిరి, కొందరు రేవులో దిగుచుండిరి, కొందరు ఓడలో చేర్చుటకై ఆయా వస్తువులను తీసుకొనుచుండిరి. వీరందరూ చేయు ధ్వని స్వర్గము వరకు వ్యాపించెను. వివరణ: యజ్ఞానంతరము యజ్ఞశాలను కాల్చివేసినట్లు సైనికులు తాము విడిది చేసియున్న ప్రదేశమును దానిని విడిచివేయునప్పుడు కాల్చివేసెడివారని దీనిని బట్టి తెలియచున్నది. తాము ఏర్పరచిన విడుదులు శత్రుపక్షము వారికి ఉపయోగింపకుండుటకై ఈ విధముగా చేసేవారేమో, లేదా ఓడలో తాము కూర్చుండతగిన ప్రదేశమును దీపాదులచే ప్రకాశింపజేయుచున్నారు అని ఆవాసం ఆదీపయతాం అనుదానికి అర్థము చెప్పవచ్చును. పతాకిన్యస్తు తానావః స్వయం దాశైరధిష్ఠితాః వహంత్యోజనమారూఢం తదా సంపేతురాశుగాః. పతాకములచే అలంకరించిన ఆ నావలను పల్లెవారు స్వయముగా నడిపించుచుండిరి. అవి ఎక్కిన జనమును మోసుకొని అతి వేగముగా పరుగెత్తినవి. నారీణామధిపూర్ణాస్తు కాశ్చిత్ కాశ్చిచ్చ వాజినీం కాశ్చిదత్ర వహంతి స్మ యానయుగ్యం మహాధనం. ఈ ఓడలలో కొన్ని స్త్రీలతోనూ కొన్ని గుర్రములతోనూ నిండి ఉండెను. కొన్నిటిపై రథము మొదలైన వాహనములు, బండ్లను లాగు ఎడ్లు, గొప్ప ధనము ఎక్కించబడినవి. తాస్మ గత్వా పరం తీరమవరోప్య చ తం జనం నివృత్తాః కాండచిత్రాణి క్రియంతే దాశబంధుభిః. ఆ ఓడలు ఆవలి ఒడ్డు చేరి ఆ జనులను దింపి తిరిగి వచ్చినవి. కొందరు పల్లెవారు నీటిపై ఆ నావలతో వివిధ చిత్రాకారములగు సన్నివేశములను చేసిరి. సవై జయంతాస్తు గజా గజరోహ ప్రచోదితాః తరంతః స్మ ప్రకాశంతే సధ్వజా ఇవ పర్వతాః.
మావటివారు ప్రేరేపింపగా ఈదుచూ నదిని దాటుచున్న జెండాలు కట్టిన ఏనుగులు ధ్వజములతో కూడిన పర్వతముల వలె ప్రకాశించెను. నావశ్చారురుహుశ్చాన్యే ప్లవైస్తేరుస్తథా పరే అన్యే కుంభఘటైస్తేరురన్యే తేరుశ్చ బాహుభిః. అప్పుడు కొందరు నావలపై ఎక్కిరి, కొందరు తెప్పలపై ఎక్కి దాటిరి, కొందరు కడవల సహాయముతో తేలుతూ దాటిరి, మరికొందరు చేతులతో ఈది దాటిరి. సా పుణ్యాధ్వజినీ గంగాం దాశైః సంతారితా స్వయం మైత్రే ముహూర్తే ప్రయయౌ ప్రయాగవనముత్తమం. ఆ పల్లెవారు స్వయముగా దాటింపగా పవిత్రమైన ఆ సేన గంగానదిని దాటి మైత్ర ముహూర్తమునందు శ్రేష్టమైన ప్రయాగవనమును చేరెను. ఆశ్వాసయిత్వా చ చమూం మహాత్మా నివేశయిత్వా చ యథోపజోషం ద్రష్టుం భరద్వాజమృషిప్రవర్యం ఋత్విగ్వృతః సన్ భరతః ప్రతస్థే. పూజ్యుడైన భరతుడు మంచి మాటలచే సేనకు విశ్రాంతి కలుగజేసి దానిని సుఖముగా నుండునట్లు విడిది చేయించి ఋషులలో శ్రేష్ఠుడైన భరద్వాజుని చూచుటకై ఋత్విక్కులతో కూడా బయలుదేరి వెళ్ళెను. సబ్రాహ్మణస్యాశ్రమమభ్యుపేత్య మహాత్మనో దేవ పురోహితస్య దదర్శ రమ్యోటజ వృక్షషండం మహద్వనం విప్రవరస్య రమ్యం. భరతుడు దేవపురోహితుడు మహాత్ముడు అయిన ఆ భరద్వాజుని ఆశ్రమమును సమీపించి అందమైన పర్ణశాలలు వృక్ష సముదాయములు గల ఆ బ్రాహ్మణోత్తముని సుందరమైన వనమును చూచెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే ఏకోననవతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.